Hello friends, 2023 November 19 one day world cup తెలిసిన విషయమే కదా. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా మరి అద్భుత విజయంతో మరి టోర్నీ నుంచి ఆసీస్ను మరి బయటికి పంపించి చెప్పుకోవచ్చు. అయితే 2023 19 నవంబర్ ఈ యొక్క మరి వన్డే వరల్డ్ కప్లో టీమిండియా ఘోరాతి ఘోరంగా ఓడిపోవడంతో అభిమానులు అప్పుడు ఇప్పుడే మర్చిపోలేని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ యొక్క సంతోషాన్ని మరి టీం డ్రెస్సింగ్ రూమ్లో మరి అక్షర్ పటేల్ పట్టినటువంటి క్యాచ్ ద్వారా మరి ఎంతోమంది మన స్టార్ ఆటగాళ్ళైనటువంటి విరాట్ కోహ్లీ కావచ్చు, అదేవిధంగా రోహిత్ శర్మ కావచ్చు, స్కై కావచ్చు, అదేవిధంగా T20 world కప్లో ఉన్నటువంటి ప్రస్తుతం, అదేవిధంగా వన్డే వరల్డ్ కప్లో ఉన్నటువంటి అప్పటి జట్టు కూడా అందరూ కూడా ఎంతో సంతోషపడ్డారట. ముఖ్యంగా విరాట్ కోహ్లీ అయితే ఆనందానికి అంతలేకుండా ఉందంట. మనం చూసాం కదా ఫ్రెండ్స్, 2023 వన్డే వరల్డ్ కప్లో మన విరాట్ కోహ్లీ ఎంతటి విధ్వంసంగా ఆడాడు. సుమారుగా 750 మరి టేబుల్ టాపర్గా ఉండడం కాకుండా టోర్నమెంట్లో అంతటా కూడా సిక్స్లు, ఫోర్లు, అదేవిధంగా సెంచరీల మీద సెంచరీలు కొట్టి అదరగొట్టినటువంటి మన కింగ్ విరాట్ కోహ్లీ మరి ఒక్కసారిగా ఎంతో ఆనందంగా గడిపాడట రోహిత్ శర్మ తీసుకొని. వాస్తవానికి ఇటువంటి విజయం అపూర్వ విజయం. ఎందుకంటే బలమైన జట్టు అయినటువంటి ఆస్ట్రేలియా టీంను, ముఖ్యంగా టీమిండియా అంటే కొరకరాని కొయ్యగా చెలరేగే టీం, మన హెడ్ అద్భుతంగా ఆడడంతో ఆ యొక్క వన్డే వరల్డ్ కప్లో ఓడిపోయిన నేపథ్యంలో అదే ఊపును కూడా మరి T20 ప్రపంచ కప్లో కూడా మరి ఈరోజు నిన్న జరిగినటువంటి మ్యాచ్లో మంచి బ్యాటింగ్ ఇచ్చినప్పటికీ మరి త్రుటిలో తను అవుట్ కావడంతో ఒక్కసారిగా మ్యాచ్ ఒక్కసారిగా టీమిండియా వైపు వచ్చిందని చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్తో అదరగొట్టిన టీమిండియాకు మరి సోషల్ మీడియాలో మనోళ్ళు అయితే మామూలుగా మరి హ్యాష్ ట్యాగ్స్ మరి వరల్డ్ కప్, #WorldCup అంటూ రోహిత్ శర్మను, విరాట్ కోహ్లీని తెగ పొగుడుతున్నారు ఫ్రెండ్స్.